ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో వాస్తు దుందుభిలో ఇంకొక కండిషన్ చెప్పారనమాట, నీటిని శుద్ధి చేయాలంటే. సో ఇక్కడ కొన్ని సందర్భాలలో మనకేంటంటే కూప తటాక శుద్ధి అని మాట్లాడతాం. అంటే ఒక బావిలో కానీ, లేదంటే ఏదైనా వాటర్ స్టోరేజెస్ కానీ, సో ఏదన్నా చిన్న చిన్న వాటర్కి సంబంధించిన స్టోరేజెస్ ఏర్పాటు చేస్తూ ఉంటారు ఊర్లలో. సో అలాంటి ఏరియాస్లో ఎప్పుడైనా ఎవరైనా మరణించినా, లేదంటే ఆత్మహత్య చేసుకున్నా, లేదంటే ఎవరైనా జారి పడిపోయి చనిపోయినా, ఏదైనా ప్రాణి చనిపోయినా వాటిని శుద్ధి అంటూ చేయాలనేది శాస్త్రం చెప్పిన వర్డ్. సో మనం గత ఎపిసోడ్లో ఒక స్పెషల్ టాపిక్ ఏం చెప్పామంటే గృహమునందు రక్తపాత దోషము గురించి చెప్పాము, అంటే ప్రీవియస్ ఎపిసోడ్. సో ఆ వీడియో ఎవరైనా చూడలేకపోతే ఆ వీడియో కూడా చూడండి. సో కూప తటాక శుద్ధిలో మనకేంటంటే కొన్ని సందర్భాలలో ఎవరైనా చనిపోయినా, ఏదైనా ప్రాణం విడిచినా, జారి కింద పడిపోయారు, చనిపోయారు, ఏదైనా ప్రాణి చనిపోయింది, అలాంటి సందర్భంలో అలాంటి వాటర్ స్టోరేజెస్ కంప్లీట్గా రిమూవ్ చేయడం అనేది ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పేశారు. అర్థమైందా? ఫస్ట్ ప్రయారిటీ అది. ఎందుకంటే ఒక నీళ్ళల్లో ఒక మనిషి ప్రాణం పోయినా, లేదంటే ఏదైనా జీవి ప్రాణి పోయినా అది హండ్రెడ్ పర్సెంట్ అది దోషరహితంగా ఉండదు. సో దోషాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఆ వాటర్ మొత్తం తీయడం అనేది చాలా ఉత్తమమైనది. అర్థమైందా? సో చిన్నది కాబట్టి. ఒకవేళ బావి చాలా పెద్దది సార్, అసలు ఆ వాటర్ మనం తోడలేము అని అన్నారనుకోండి, సో అలాంటి సందర్భంలో ఇక్కడ ఇంకో సెకండ్ కండిషన్ చెప్పారు. సెకండ్ కండిషన్ ఏంటంటే వాటర్ ఎప్పుడైతే అంటే అందులో చనిపోయే ఆ జీవి చనిపోయిన తర్వాత, ప్రాణి చనిపోయిన తర్వాత వాటిని తీసేసి కనీసం వంద కడవల నీరు తీసేయమని చెప్పారు. సో కడవ అంటే సింపుల్గా మనము ఒక బిందె అంట, పెద్ద బిందె. సో ఈ కాలంలో మనం వాడే ఇరవై లీటర్ల బిందె కాదు, అది కనీసం యాభై లీటర్ల ప్లస్సే ఉండొచ్చు, ఇంకా పెద్ద పెద్ద కడవలు కూడా ఉండొచ్చు. సో వాళ్ళు ఏ క్యాలిక్యులేషన్ బేస్ చేశారైతే చాలా ఇంపార్టెంట్ ఇది. సో మినిమం ఫిఫ్టీ లీటర్స్ నుంచి హండ్రెడ్ లీటర్స్ ఒక కడవ వేసుకుంటే పదివేల లీటర్ల వాటర్ మొత్తం అందులో తీసేయమని చెప్పి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఓల్డ్ వాటర్ అంటే ఇక్కడ కండిషన్ ఎందుకు చెప్పారంటే ముందు తెలుసుకోండి. మీరు వాటర్ తీసేసి దోషం ఎలా పోతుంది సార్ అని అడగొద్దండి. ఇక్కడ కండిషన్ చెప్పారు. ఆ కండిషన్ ఏంటంటే ప్రీవియస్గా వాటర్ అందులో ఉన్నాయి, ఆ వాటర్ ఎప్పుడైతే మనం కొంత తీసేస్తామో మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తుంది. సో ఉన్న దోషాన్ని కొంత తీసేయడానికి అది పని చేస్తుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్ అన్నమాట. సో నిజంగా ఎవరికైనా నీళ్లకు సంబంధించిన సమస్య ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ దేశీ నాటు ఆవులను ఆ ఏరియాలో పెంచుకుంటే వాటర్ లెవెల్స్ అనేవి చాలా వరకు ఇంక్రీజ్ అవుతాయి. భూమి లోపల ఎక్కడ వాటర్ ఉన్నా దాన్ని తీసుకొని వచ్చి మీకు అందజేసే ఒకే ఒక పరికరం ఏదైనా ఉందా అంటే నిజంగా మన దేశ నాటు ఆవులండి.
అర్థమైందా? గోమూత్రము, గోమయం అంటే పేడ ఏ ప్లేస్లో అయితే పడుతుందో అక్కడ ఆ నీళ్లను ఆకర్షిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ప్లస్ నీళ్లను శుద్ధి చేయడంలో కూడా ఈ గోమూత్రం కానీ గోమయం కానీ చాలా బాగా పనిచేస్తుంది. దేశీ నాటు ఆవు గోవులు మాత్రమే. అలాగని చెప్పి ఏదో మనం ఫ్రీజన్ తీసుకొస్తాం, జెర్సీ తీసుకొస్తాం, ఇవి పనికి రావండి, చాలా చాలా డేంజర్. సో ఇక్కడ దోషాన్ని రిమూవ్ చేయాలంటే ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ చెప్పేశారు, రైట్, ఓకే. సో ఇందులో వంద కడవలు చెప్పేశారు, అది అయిపోయింది. సో దాని తర్వాత మళ్ళీ ఏం చేయాలి సార్? నెక్స్ట్ కూడా కండిషన్ ఉందండి. ఇదంతా తీసేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తుంది. అందులో మీరు ఏం చేయాలంటే నాటు ఆవు సంబంధించిన గోమయం అంటే పేడ, నెక్స్ట్ గోమూత్రము, నెక్స్ట్ పాలు, మజ్జిగ, నెయ్యి, ఈ ఐదింటిని మనం పంచగవ్యాలు అని మాట్లాడతాం. సో మీరు ఈ పంచగవ్యాలను అందులో చల్లాలి. సో ఎంత క్వాంటిటీ సార్ అని అడుగుద్దండి. అక్కడ బేస్డ్ ఆన్ ఈ ఎంత క్వాంటిటీ అయితే ఉందో దాని మీద అనుకూలంగా మనం సెట్ చేయాల్సి వస్తుంది. అర్థమైందా? చిన్న చిన్నవి అనుకోండి, ఒక బకెట్లో మొత్తం కలిపేసి చల్లితే సరిపోయింది. సో మ్యాక్సిమం మన ఇంటి శుద్ధికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ కూపానికి ఉపయోగపడింది. సో గత ఎపిసోడ్లో మనం రక్తపాతానికి సంబంధించి మాట్లాడాం, అక్కడ ఉపయోగపడుతుంది. ఇంటి లోపల ఎలాంటి నకారాత్మకమైన శక్తులు, దుష్ట శక్తులు ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ పంచగవ్యాలకు సంబంధించి మొత్తం వాటర్లో కలిపేసేసి మొత్తం ఇల్లు శుద్ధి చేయండి. నిజంగా దోషాలు మొత్తం హరించుకుపోతాయి. నకారాత్మక అని చెప్పాను, ఇంటి వాస్తు దోషాలు కాదు. అర్థమైందా? ఇంటి వాస్తు దోషాలతో పాటు ఈ నకారాత్మక దోషాలు, మనం ఏదైనా సామాన్లు పెట్టేసాం, కొన్ని సంవత్సరాల నుంచి అట్లా దాన్ని ముట్టుకోలేదు, ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తాయి. అర్థమైందా? సో వీటికి సంబంధించిన కండిషన్ ఇదండి. సో నెక్స్ట్ మనం ఎపిసోడ్లో మనం ఇంకా డిస్కస్ ఏం చేస్తామంటే దూషిత స్థలాలను ఎలా శుద్ధిపరచాలి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక స్థలం మనం కొంటున్నామంటే ఆ స్థలాన్ని మనం ఎలా శుద్ధి చేయాలనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ వరకు ఈ టాపిక్ సమాప్తం అండి. So stay tune to our channel. Thank you అండి, ధన్యవాదాలు.